వైఖరుల నిర్మాణం. ఆల్పోర్ట్, స్ప్రేంజర్స్ ఇద్దరున్నారు. ఆల్పోర్ట్, స్ప్రేంజర్ ప్రకారం అభ్యసించిన లేదా ఆర్జించిన స్వభావం ఆధారంగా, అంటే అభ్యసించిన లేదా ఆర్జించిన స్వభావం ఆధారంగా పొందే వైఖరులను కింద ఇవ్వబడ్డాయి. ఇవి నాలుగు రకాలుగా, నాలుగు అంశాలలో ఏదో ఒక అంశం మూలంగా ఏర్పడతాయి. ఈ నాలుగు అంశాల్లో ఏదో ఒక, అంటే అభ్యసించిన లేదా ఆర్జించిన. అనుభవాలను సమైక్యపరచడం అంటే ఒక వస్తువు లేదా వ్యక్తి భావం లేదా భావం గురించి గుర్తించి అనేక అనుభవాలను సమితం చేయటం వల్ల ఏర్పడతాయి అనేక భావాలను. ఒక విద్యార్థి పట్ల ఉపాధ్యాయుడు ఒక రకమైన వైఖరిని ఏర్పరచుకోవడం, విద్యార్థి చాలా తెలివైన వాడని, తక్కువైన అంటే వారి యొక్క అనుభవాలను సమైక్యపరచడం అనమాట. అనేక అనుభవాలను సంచితం చేయడం ద్వారా ఇది వస్తుంది అనమాట, అనుభవాలను సమైక్యపరచడం అని. అనుభవాలను భేదపరచడం అంటే ఒక అంశం పట్ల ఒక వ్యక్తి గతంలో ఏర్పరచుకున్న రుణాత్మక వైఖరిని విడిచిపెట్టి ధనాత్మక వైఖరిని, అంటే విద్యార్థి పట్ల కొన్ని అనుభవాల వల్ల ధనాత్మక వైఖరిని ఏర్పరచుకోవడం అంటే ఇంతకుముందు ఆర్జించిన అనుభవాలను వేరు చేయడం, కొత్త అనుభవాలను ఏర్పరచుకోవడం ఉంటుంది. పెద్ద అనుభవాలను భేదపరచడం అంటే. ఆకస్మిక సంఘటనలు అనమాట. కాలేజీ యాజమాన్యం వల్ల విద్యార్థి ఆత్మహత్య చేసుకుంటే మిగిలిన విద్యార్థులకు యాజమాన్యంపై ప్రతికూల వైఖరి ఏర్పడడం ఆకస్మిక సంఘటనలు అనమాట. జీవితంలో ఆకస్మికంగా అసాధారణంగా జరిగే సంఘటనల వల్ల కూడా వైఖరులు ఏర్పడతాయి. నెక్స్ట్ అందుబాటులో ఉన్న వైఖరిని స్వీకరించడం అంటే విద్యార్థులు సైకాలజీ బాగా కష్టమైన చెప్పడం ద్వారా దాని పట్ల రుణాత్మకమైన వైఖరిని ఏర్పరచడం. అందుబాటులో ఉన్న వైఖరిని స్వీకరించడం ద్వారా అంటే వైఖరులను పరిశీలించి వాటిని యథాతథంగా అందుబాటులో ఉన్న వైఖరులను పరిశీలించి వాటిని యథాతథంగా స్వీకరించడం ద్వారా ఏర్పడే వైఖరులు. ఫస్ట్ అయితేనేమో మొత్తం అన్ని అనుభవాలు తీసుకుని అనుభవాలు సేకపరుస్తారు. అనుభవాలను భేదపరచడం అంటే ముందున్నటువంటి వైఖరిని మార్చుకుని కొత్త వైఖరి ఏర్పరచడం. అంటే ముందు ఒక అంశం పట్ల మనకి రుణాత్మకంగా ఉందనుకో, తర్వాత దాని గురించి మనం తెలుసుకున్న వ్యక్తి గురించి ఓకే మంచివాడు అని చెప్పేసి ధనాత్మక వైఖరిని ఏర్పరచుకోవడం. ఆకస్మిక సంఘటనలు అంటే ఏదైనా ఒక ఆకస్మిక సంఘటన జరిగినప్పుడు లైక్ ఎగ్జాంపుల్ ఇది చెప్పాను కదా ఇందాక, ఆకస్మిక సంఘటన ద్వారా అక్కడ మనం ఒక వైఖరిని ఏర్పరచుకోవడం. అందుబాటులో ఉన్న వైఖరిని స్వీకరించడం అంటే సో అందుబాటులో ఉన్న వైఖరిని పరిశీలించి యథాతథంగా స్వీకరించడం ద్వారా వైఖరులు ఏర్పడతాయి. లైక్ ఎగ్జాంపుల్ సైకాలజీ కష్టమని చెప్పినప్పుడు అందరికీ ఇంకా దానిపై రుణాత్మక వైఖరిని ఏర్పరచుకోవడం. వైఖరుల గుణములు మనకి మూడు ఉంటాయి: దిశ, తీవ్రత, వ్యాప్తి. దిశ అంటే ఒక విషయం పట్ల సుముఖత కానీ విముఖత కానీ సూచించేది అనమాట. గవర్నమెంట్ డాక్టర్లు వైద్యం అందించరని వ్యక్తి అనేది వ్యక్తికి వారి పట్ల ఉండే రుణాత్మక దిశను తెలుపుతుంది. తీవ్రత అంటే గట్టిగా చెప్తారంట, కరెక్ట్ అంటే అసలు దృఢమైన నమ్మకాన్ని ఏర్పాటు చేసుకుని కనీసం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళకపోవడం అనమాట. వ్యాప్తి అంటే ఏంటి? అలా ఏం కాదు బాగానే చూస్తారనేసి కొంతమంది అంటారు, చూడరని కొంతమంది అంటారు. అంటే సముఖత లేదా విముఖత ఉండడంతో వ్యక్తుల అభిప్రాయం మధ్య వ్యత్యాసం వ్యాప్తి తెలుపుతుందనమాట.